బంగ్లాదేశ్తో జరుగుతున్న తొలి టెస్ట్లో టీమిండియా స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా నిప్పులు చెరిగాడు. అయితే దాంతో బంగ్లాదేశ్ తొలి ఇన్నింగ్స్ 149 పరుగులకి కుప్పకూలింది. బంగ్లాదేశ్ బ్యాటర్లలో షకీబ్ అల్ హసన్ 69 బంతుల్లో 5 ఫోర్లతో 32 పరుగులు చేయగా ఇక మిగతా ఆటగాళ్లు పెద్దగా రాణించలేకపోయారు. ఇక మెహదీ హసన్ మిరాజ్ అయితే 27 పరుగులు మాత్రమే చేయగలిగాడు. ఇక వీళ్ళిద్దరే టాప్ స్కోరర్లుగా నిలవగా భారత బౌలర్లలో బుమ్రాతో పాటు సిరాజ్ 2 వికెట్లు, ఆకాష్ దీప్ 2 వికెట్లు, జడేజా 2 వికెట్లు తీసి ఫలితంగా భారత్కు 227 పరుగుల భారీ ఆధిక్యతను అందించారు. అనంతరం రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన భారత్కు ఆదిలోని గట్టి షాక్ తగిలింది. కెప్టెన్ రోహిత్ శర్మ మరొకసారి 5 పరుగులు చేసి దారుణంగా విఫలమయ్యాడు. అయితే ఇక అహ్మద్ బౌలింగ్లో క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. ప్రస్తుతం క్రీజ్లో యశస్వి అలాగే శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా క్రీజ్లో ఉన్నారు. అయితే యశస్వి 10 పరుగులు, శుభ్మన్ గిల్ 8 పరుగులు వ్యక్తిగతంగా ఉన్నారు. ఇక అంతకు మునుపు ఓవర్ నైట్ స్కోర్ 339 పరుగుల దగ్గర ఆటను ప్రారంభించిన రవీంద్ర జడేజా అలాగే అశ్విన్ ఇద్దరు కూడా పెద్దగా జోడించలేకపోయారు. దాంతో మనం గనక చూసుకున్నట్టయితే 376 పరుగులకే ఇక భారత్ కుప్పకూలిందని చెప్పొచ్చు.